త్వరగా అయిపోవాలి కర్రీ అనుకుంటే కుక్కర్లో కర్రీని ఈ విధంగా ట్రై చేయండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో సొరకాయ కర్రీని కుక్కర్లో త్వరగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి తగినంత ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసేసి ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఒక టీ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటా ముక్కల్ని రెండు నిమిషాలు వేగనిచ్చేసి ఇప్పుడు మనం తరిగినటువంటి సొరకాయని ముక్కలు వేసుకోవాలి. సొరకాయపై ఉన్నటువంటి పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసేసి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసేసి కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసి రెండు విజిల్లు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి విజిల్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి చూ.